నమస్తే అండి. బీజేపీకి చెందినటువంటి నేత, సీనియర్ నేత, తమిళనాడుకు చెందిన సుబ్రహ్మణ్య స్వామి గారి గురించి అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆయన ఏంటంటే ఉన్నది ఉన్నట్టుగా కుండబద్దలు కొట్టేటటువంటి స్వభావం, ఎంతటి వారినైనా కానీ తప్పు జరిగితే విమర్శించేటటువంటి నైజం అయింది. అయితే ఇక్కడ మోదీ గారా, లేకపోతే చంద్రబాబు గారా, లేకపోతే జగనా, లేకపోతే ఇంకా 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 వేరే వాళ్ళ, ఈ ఆ పార్టీయా ఈ పార్టీయా, ఆ వ్యక్తే ఈ వ్యక్తి అని ఉండదు, సొంత పార్టీయా అని ఉండదు. తప్పు జరిగితే ఎంతటి వారినైనా కానీ వారిని విమర్శించేటటువంటి నైజం అయింది. హానెస్టబుల్ పర్సన్ ఆయన సుబ్రహ్మణ్య స్వామి గారు. ఆయన న్యాయాన్ని గెలిపించడం కోసం ఎందాకైనా న్యాయ పోరాటం చేసేటటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తి ఆయన. అయితే గట్టిగానే పోరాడతారు ఆయన. ఈయన లాజిక్లు పట్టడంలో కింగ్ అని చెప్పుకోవాలి. ఎటువంటి వాళ్ళైనా నాటక పరిణామాలు చేస్తారు, ఏమైనా ఉట్టుకుట్టిన ఏదైనా ప్రచారం చేసేటటువంటి అట్లాంటి లాజిక్లు పట్టుకోవడంలో కింగ్ ఈయన. న్యాయపరమైనటువంటి అంశాలలో దిట్ట, న్యాయం కోసం కోర్టులో కేసు వేయడంలో ఘనాపాటి అనుకోవాలి ఈయన. అంత దీనిగా ఆ న్యాయం కోసం తెలిసినటువంటి లోతులు తెలిసినటువంటి వ్యక్తి, న్యాయాన్ని బ్రతికించాలి అన్నటువంటి హానెస్ట్ స్వభావం కలిగినటువంటి వ్యక్తి సుబ్రహ్మణ్య స్వామి గారు అని చెప్పుకోవచ్చు. తనకు చంద్రబాబు సిద్ధాంతాలన్నా ఈయన పద్ధతి అన్నా ఈయన ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడు, మంచి చేయడు అన్నటువంటి అభిప్రాయం ఉంది ఏమో కానీ చంద్రబాబు గారంటే ఎప్పుడు కూడా ఈయనకి గిట్టదు అని అంటారు. అయితే కేంద్రంలో ప్రభుత్వం ఉన్నప్పుడు ఉన్న మోడీతోనూ కూడా ఎప్పుడు చెడిందో కానీ తెలియదు. అయితే బీజేపీలో 2014 అధికారంలో వచ్చినప్పుడు మోడీ గారికి సపోర్టుగా బాగా సపోర్ట్ చేసి సపోర్ట్గా ఉన్నారు ఈయన. మోడీ క్యాబినెట్లో ఆర్థిక మంత్రి కావాలని ఆయన భావించారని అంటారు. మోదీ ఆయనను పక్కన పెట్టేసి అరుణ్ జైట్లీకి అవకాశం ఇచ్చారు. ఆయన మరణానంతరము నిర్మలా సీతారామన్ గారికి ఛాన్స్ ఇచ్చారని ఈ విషయంలో మోడీ గారి మీద స్వామి గారికి అప్పటి నుంచి రగులుతూ ఉందని అంటారు. అయితే ఆయన బీజేపీ ఆర్థిక విధానాలను సరిగా లేవని కూడా గట్టిగానే ప్రశ్నించడం, విమర్శించడం, మోడీ గారి ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం తప్పుల మీద తప్పులు చేస్తుందని కేంద్రంలో ఉన్న తమ పార్టీని ఆయన నిలదీస్తూ విమర్శిస్తూ వచ్చారు. అంతటి హానెస్టబుల్ పర్సన్, ఎంతటి వారినైనా కానీ విమర్శించేటటువంటి, అంటే తప్పు జరిగితే విమర్శించేటటువంటి ఏ ప్రభుత్వం ఉన్నా కానీ ఆయన నైజం, అంతటి ఆనెస్టబుల్ పర్సన్. అయితే బీజేపీ పెద్దలు మాత్రం ఆయనను పార్టీలో ఉంచారు. ఆయన రాజ్యసభ పదవీ కాలము 2018తో ముగిసింది, కానీ రెన్యువల్ అయితే చేయలేదు. ఇక మన ఆంధ్ర రాష్ట్రానికి వస్తే మన కలియుగ దైవము శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క లడ్డూ ప్రసాదం. శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రపంచంలోనే అనేక కోట్ల మంది భక్తులు, మన ఆంధ్రాలోనే కాకుండా ఇండియా మన దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా స్వామివారిని కోరుకుంటే మన కోరికలు తీరుస్తాడు స్వామి అని నమ్మకం కలిగినటువంటి భక్తులు కోటాని కోట్లు ఉన్నారు. కొన్ని కోట్ల మంది హిందువులు ఉన్నారు. వాళ్ళు ఈ స్వామివారి యొక్క లడ్డూ ప్రసాదంలో ఆ నెయ్యిలో కలిపినటువంటి దానిలో కల్తీ జరిగింది, ఆ లడ్డూ ప్రసాదాన్ని తినేశారు అన్నటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యలు చేయడము, ఈ విషయంలో స్వామి గారు చంద్రబాబు నాయుడు గారు అంటే ఎందుకో కానీ మొదటి నుంచి ఆగ్రహంగా ఉంటారు. అదే సమయంలో ఆయన జగన్కు మద్దతుగా ఉంటారని కొందరు అంటారు. అయితే 2024 ఎన్నికలకు ముందు కూడా బీజేపీని టీడీపీతో పొత్తు వద్దు, చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం మంచిది కాదు అని గట్టిగానే వాదించారు. కానీ ఆయన మాటలు ఎవరూ పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వం వచ్చింది ఏపీలో, కేంద్రంలో చూస్తే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. ఈ నేపథ్యంలో స్వామి కొన్నాళ్ళు సైలెంట్ అయ్యారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తిరుమల లడ్డు వ్యవహారాన్ని కల్తీ జరిగిందంటూ చేసినటువంటి వ్యాఖ్యలు జనం గుండెల్లోకి విషబీజాలు నాటుకున్నటువంటి పరిస్థితి ఏర్పడినటువంటి పరిస్థితి అందరికీ తెలిసినటువంటిది. అయితే ఇది తప్పుడు ప్రచారం అని, నిరాధారమైనటువంటి రాజకీయం కోసమే, రాజకీయ లబ్ధి కోసం ఇట్లాంటివి చేస్తుంటాడు, ఇది చంద్రబాబు నాయుడికి అలవాటే అని, శ్రీవారి విషయంలో చంద్రబాబు మహా అపచారం చేశారని, ప్రస్తుతం 5 ఏళ్ల పాటు ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కొనసాగదని ఏపీలో అని ఘాటైనటువంటి వ్యాఖ్యలు కామెంట్ అయితే చేశారు స్వామిగారు. చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యలను తప్పుపడుతూ శ్రీవారి ఇష్యూలో వాస్తవాలు నిజానిజాలు బయటికి రావాలి, అవి ప్రపంచానికి తెలియాలి. అదే సందర్భంలో ఆయన సుప్రీంకోర్టు ద్వారా కూడా ఏపీ ప్రభుత్వాన్ని ఎదుర్కొనేందుకు సిద్ధపడ్డారు. సుప్రీంకోర్టులో కూడా కేసు వేశారు. నిజానిజాలు తేలాలి, ఈ చంద్రబాబు ఇట్లాంటి వ్యాఖ్యలు చేశాడు, ప్రజలు దీనిపైన వాళ్ళ మనోభావాలు కొన్ని కోటాను కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా దెబ్బతిన్నాయి, వాళ్ళందరికీ కూడా సమాధానం తెలియచేయాలి, ఇందులో నిజానిజాలు తెలియపరచాలి అన్నటువంటి విధంగా సుప్రీంకోర్టుకు ఆయన వెళ్ళడం జరిగింది. అలాగే ఆయనతో పాటుగా ఇంకా మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు కూడా సుప్రీంకోర్టుకి కేసు వేశారు, పిటిషన్ వేశారు. ఆయన కూడా ఇందులో నిజానిజాలు తెలియాలి, సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో ఒక కమిటీని, నిపుణుల కమిటీని వేసి దాంతో విచారణ జరిపి ఇందులో నిజాలను నిగ్గు తేల్చి తీసి అవి ప్రపంచానికి తెలియచేయాలి. ఏ ఎస్ఐతోటో ఏ లేకపోతే ఏదో ఈ ఏఐజీతోనో ఏ డిఎస్పితో ఇట్లాంటి వాళ్ళతో అయితే జరిగే పని కాదు. కాబట్టి కేంద్ర సంస్థలలో దర్యాప్తు సంస్థలు ఉన్నాయి, వాటి ద్వారా కానీ లేదంటే న్యాయస్థానం సుప్రీంకోర్టు నిపుణుల కమిటీ వేసి వాటి ద్వారా విచారణ చేసి నిజాలు ప్రపంచానికి తెలియచేయాలని వైవి సుబ్బారెడ్డి గారు ఒక కేసు పెట్టడం జరిగింది. అయితే చంద్రబాబు చేసినటువంటి ఈ తప్పు వ్యాఖ్యలు బాగా ఘాటుగానే ఈ సుబ్రహ్మణ్య స్వామి గారు విమర్శించడము, ఏపీ ప్రభుత్వాన్ని ఎదుర్కొనేటందుకు ఆయన సుప్రీంకోర్టులో ఈ విధంగా సిద్ధపడడం, ఇవన్నీ ఇలా ఉంటే ఇప్పుడు స్వామికి చంద్రబాబు, మోడీ గారు ఇద్దరు కూడా ప్రత్యర్థులు. ఎందుకంటే ఆ ప్రభుత్వంలో తప్పు జరిగిన విమర్శిస్తారు, ఈ ప్రభుత్వంలో తప్పు జరిగిన విమర్శిస్తారు. ఆయన న్యాయానికి వెళ్ళే విధంగా ఉంటారు. న్యాయ పోరాటం చేసేటటువంటి తత్వం కలిగినటువంటి వ్యక్తి, న్యాయాన్ని బతికించాలి అన్నటువంటి వ్యక్తి, హానెస్టబుల్ పర్సన్. కాబట్టి ఆయన ఆ విధంగా వ్యతిరేకత వచ్చిందే అని అనుకోవచ్చు ఒక విధంగా చూస్తే. అయితే ఈ విధంగా అందుకే ఆయన ఆ విధంగా విమర్శలు చేస్తారు అని చెప్పడం ఈ విధంగా కొన్ని ఇలా రకరకాలుగా అనుకుంటారు. అయితే స్వామి కార్యము స్వకార్యము అనేలాగా స్వామి తీరు ఉందని అంటారు చాలామంది. ఆయన బీజేపీని వెనకేసుకొని రావడం బీజేపీ నేతలకు మింగుడు పడడం లేదు. ఆయన్ని బీజేపీ నేతలు కొందరు వెనకేసుకు రావడం, ఇంకా ఆయన్ని బీజేపీ నుంచి తొలగించలేదు అని చెప్పడం కొందరు బీజేపీ నాయకులకి మింగుడు పడడం. అయితే బీజేపీ ఎంపీ, బీజేపీ నేత అని పేరు అనేటటువంటి ట్యాగ్తో ఈ విధంగా చేస్తున్నటువంటి పోరాటము ఏపీలో చంద్రబాబు ప్రభుత్వానికి అర్థం కావడం లేదు. ఆయన వైసీపీకి అనుకూలుడు అని అనుకోవడం కూడా అనుకోలేరు. అలాగని ఆయనకి ఎదురెళ్ళడానికి కూడా సాహసం చేయలేరు. మొత్తానికి స్వామి ఎంట్రీతో ఈ వివాదము కొత్త మలుపు తిరిగింది. ఇప్పుడు చంద్రబాబు గారి పరిస్థితి ఎలా ఉంది అంటే, న్యాయపరమైనటువంటి విధంగా న్యాయం ద్వారా వెళ్తే ఇందులో ఆరోపణలు ఆయన చేసేటటువంటి వ్యాఖ్యలకు ఆధారాలు చూపించలేకపోతే ఆయన పరిస్థితి ఎలా ఉంటుందో ఇప్పుడు చెప్పుకోవచ్చు. కాబట్టి అది అంతవరకు తేలితే కానీ ఇప్పుడు వదలనటువంటి పరిస్థితి సుబ్రహ్మణ్య స్వామి గారి పరిస్థితి. కనుక దీనిపైన సుబ్రహ్మణ్య స్వామి గారు తేలేదాకా ఆయన వదలరు. ఎందాకైనా ఎటువంటి వ్యక్తినైనా కానీ, ఎటువంటి రాజకీయ పార్టీలనైనా కానీ వాటికి అతీతంగా పనిచేసి న్యాయాన్ని బ్రతికించేటటువంటి హానెస్టబుల్ పర్సన్ అని చెప్పుకోవచ్చు. కనుక ఇప్పుడు దీనిపైన ఏ విధంగా సుప్రీంకోర్టు స్పందిస్తుంది అన్నటువంటిది చూడాలి. నమస్తే.